మిమ్మల్ని ఈవీవి గారు మీకు యాక్టర్గా బ్రేక్ ఇస్తే మిమ్మల్ని ఇంకొక మెట్టు ఎక్కువ పైకి లేపింది మాత్రం ఖచ్చితంగా vv vinayak గారు. ఒక స్టెప్ ఇంకో ఇంకో యాక్టర్గా యాక్టర్గా ఇంకొక స్టాండర్డ్ పెంచింది. ఒక దిల్ కావచ్చు.
ఒక మెట్టని నేను అనుకోను, అంటే నేను ఎగ్జాగరేషన్ అనుకుంటే నేను ఎవరికి కూడా పొగడతా కాదు, ఇంకోటి డిప్లొమసీ కాదు. ఐదారు మెట్లు పైకి ఎక్కాను నేను అతని వల్ల.
యా.
అతను ఎప్పుడు డైరెక్టర్ అవుతాడా అని ఎదురు చూసేవాడిని. ఆ భావాలు ఇవన్నీ డిస్కషన్స్ చూస్తుంటే ఏంటండి ఇది, తొందరగా డైరెక్టర్ అయితే నాలాంటి వాడికి హెల్ప్ అవుతుంది అంటే, అవుదాం గురువు గారు మంచి ఛాన్స్ రానివ్వండి, కంగారు పడి దూరిపోవడం ఎందుకు, ఒకరికి చెప్తుంటే ఇంత టాలెంట్ పెట్టుకుని ఎలా ఉన్నాడు ఏంటి అనిపించేది నాకు.
యా.
ఎప్పుడు డైరెక్టర్ అవుతాడంటే కొన్ని చెప్పానండి అవుతుంది, టూ త్రీ మంత్స్లో మనకి మెటీరియలైజ్ అవ్వచ్చు ఇలా అంటుంటే ఆనందపడేవాడిని, అయిపోతే బాగున్నది అట్లా. చాలా ఎన్ని అనుభవాలు మా మధ్య.
అదే మీ ఆత్మీయత ఏందో మీ ఫ్రెండ్షిప్ ఏంటో నాకు తెలుసు, దగ్గరగా చూశాను కాబట్టి. అంటే ఆదిలో దిల్లో అలాంటి క్యారెక్టర్ ఇచ్చారు మిమ్మల్ని ఒక విధంగా చాలా.
క్యారెక్టర్లు ఎన్ని ఇచ్చాడని పక్కన పెడితే ఇప్పటికి ఈవేళకి కూడా అతని మనసులో నేను, వాళ్ళ చుట్టూ ఉన్న సర్కిల్స్లో నా రెఫరెన్స్ ఎవడో ఒకడు నా చెవిని వేస్తూనే ఉంటాడు. అంత ఇష్టం ఏంటంటే మీకు వినాయక్ అంటే, వినాయక్ మీరంటే మొన్న ఎలా అన్నాడు, నేను ఎలా ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు. ఎప్పుడూ మిమ్మల్ని గొప్పగా మీ గురించి చెప్తూ ఉంటాడు.
ఎందుకు అదే నేను పర్టికులర్గా ప్రతి సినిమా మీరు ఉంటారా లేరా అని చూస్తుంటాను. ఎందుకు మీరు ఆయన సినిమాలో కనబడట్లేదు? కంప్లీట్ అంత ఆత్మీయత ఉన్నప్పుడు ఎందుకు అకామిడేట్ చేయలేకపోతున్నారా?
చాలామంది అడుగుతుంటారు నన్ను ప్రశ్న. కొత్తలో ఏవేవో సమాధానాలు వెతుక్కుంటూ చెప్తూ ఉండేవాడిని. ఏమో నేను మంచి వేషం ఉండి ఉండకపోవచ్చు, నాకు చిన్న వేషం ఇవ్వడం అతనికి ఇష్టం ఉండి ఉండకపోవచ్చు, ఏదో చెప్పుకుంటూ ఉండేవాడిని. కానీ ఇంక రిపీటెడ్గా ఎవడో ఒకడు ఎక్కడో ఒక ట్రైన్లోనో, ఇక్కడ ఇంటర్వ్యూలోనో, లేకపోతే ఇంకో చోట ఎక్కడో అక్కడ అదేంట్రా అసలు ఎందుకు గ్యాప్ వచ్చింది, ఏదో మా మధ్య ఏదో జరిగిపోయినట్టు మాట మాట అనేసి చేతులు ఏదో కత్తిలో కటార్లో తీసుకున్నట్టు అలా ఏదో మరి ఏంటో. చాలాసార్లు కలిసాం మేమిద్దరు. తర్వాత ఎఫెక్షన్ ఎఫెక్షనే వేషాలు ఉండవు, మరి ఏంటో తెలియదు. నేను ఓ ఒకటి రెండు సార్లు అడిగాను కూడా, ఎందుకు నేను నాకు వేషం ఉంటే మీ దాంట్లో అడుగుతున్నారు ఇలా అందరూ, కరెక్ట్ వేషాలు పడట్లేదు గురుగారు, ఏదో ఒకటి ఇవ్వడం అలా ఇచ్చాడు కూడా పాపం. ఒకటి బన్నీ అలాంటి సినిమాలో చిన్న చిన్న ఒక షార్ట్ వేషం కూడా చేయించాడు నేను ఉండాలని. అతనికి అనిపించవచ్చు కదా ఒక షార్ట్ చేయించడం ఏంటి ఆయన చేత అని అనుకుని ఒక గ్యాప్ వస్తుంది, మంచి వేషం ఇద్దాం అనుకుని అనుకుని ఉండొచ్చు.
అదే
ఆ మంచి వేషం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నాకు ఈ సొంత ఊరు ఇలాంటి కొన్ని సినిమాలు అవి ప్లస్ మైనస్ కూడా అయ్యాయి. ఈ మంచి వేషం ఉంటేనే ఇతనికి వెయ్యాలి అనేది కొందరు అభిప్రాయం అయ్యి ఉండొచ్చు.
అదే ఏమో సెంటిమెంట్.
సొంత ఊరు ఎప్పుడో అమ్మో ఒకటో తారీఖు ఎప్పుడో వస్తుంది, రోజు రావు కదా, రోజు సినిమాలు యాక్ట్ చేయాలి కదా. అందుకని అలాంటి వేషాలే ఇద్దాం అనుకోవడంలో ఒకసారి గ్యాప్ వస్తుంది, రెండు మూడు సినిమాలు నేను లేకుండా అయిపోతాను. ఇంకా గ్యాప్ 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 అలా నేను ఉండాలని అది అసలు నన్ను ఆర్టిస్ట్గా నన్ను లిస్ట్లోనే ఉండకపోవచ్చు. ఈ మధ్యలో వాతావరణాలు మారుతూ ఉంటాయి.
పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్.
అది వాళ్ళకి మాత్రం నేను ఉంటే వాళ్ళకి ఏంటి ఇబ్బంది, పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంటుంది అసలు?
ఓకే.
అలా ఏమో నేను అలా కూడా అనుకో, ఏం జరిగిందో తెలియనప్పుడు. ఇప్పుడు నేను సినిమాలో హుష్కాకి అనే సినిమాలో డైలాగ్ రాశాను, దొంగోడు అనుమానం పారేసుకున్నోడి మీద ఉంటే పారేసుకున్నోడు అనుమానం ప్రతి ఓడి మీద ఉంటుంది. నా జేబులో పది రూపాయలు పోయాయి, పోయే కూడా అక్కడ డబ్బులు పోయాయి నా నాటకంలో.
ఓకే.
పోతే అక్కడ ఎవడో దొంగ వేధవ ఒకడు ఉన్నాడు, వాడు కొట్ వాడు కొట్టేసాడు వాడు. నేను నా పది పోతే ఆయన్ని అనుమానించాను, ఈయన్ని అనుమానించాను, ఈయన్ని అనుమానించాను. ఊళ్ళో ఉన్న మావాడు మొన్న వచ్చి వెళ్ళిపోయాడు, వాడు తీసి ఉంటాడు రా వాడు, వాడు కాదు వీడు, అవి వాడు అలాంటి వాడు, ఏ అలాంటి వాడు కాదు, డబ్బు పది రూపాయలు చేదేంటి, ఇలా అందరినీ అనుమానిస్తాను. పోగొట్టు పారేసుకున్న దొరికినోడు ఇప్పుడు నీకు దొరికింది, నీ అనుమానం నా మీదే ఉంటుంది, తెలిసిపోతుందా శ్రీరామ్కి, తెలిసిపోతుందా, తెలిస్తే తెలియకుండా ఎలా జాగ్రత్త పడాలి అని నువ్వు డిఫెన్స్లో వస్తావు.
ఓకే. ఓకే.
ఏమంటే సరిగ్గా చూసుకోండి, దొంగ వేదవాళ్ళు ఎక్కువైపోతున్నారు, నువ్వు నన్ను కాసుకుంటే చాలు, నా మూడ్స్ తెలుసు నీకు, కానీ నాకు తెలియదు నువ్వని, నేను మొత్తం అందరినీ అనుమానం చేస్తున్నాను ప్రపంచంలో.
అదే.
అలాగా దొంగోడి అనుమానం పారేసుకున్నోడి మీద ఉంటే పారేసుకున్నోడి అనుమానం ప్రతి ఓడి మీద ఉంటుంది. అలాగే అతను నాకు ఎందుకు వేషాలు ఇవ్వట్లేదో
హ్మ్.
అది నాకు తెలియదు. కాబట్టి ఇందుకేమో అందుకేమో అందుకేమో అని వెయ్యి రకాలు ఆలోచించడం కంటే అతనికి తెలిసి ఇవ్వట్లేదు, పోనీ రేపు ఇస్తాడు.
హ్మ్.
ఏంటి ఇప్పుడు ప్రతి ఇప్పుడు అతను ఏమైనా నడుం కట్టుకున్నాడా నాకు ప్రతి దాంట్లో వేషం ఇవ్వాలి?
హ్మ్.
చూసేవాళ్ళకి అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది, సరే నేను కూడా ఉంటే బాగుంటుంది, మంచి మంచి సినిమాలు. ఇది
హ్మ్. అంటే మీరు వినాయక వినాయక్ గారిని కలిసిన లాస్ట్ టైం ఎప్పుడు? ఎప్పుడు లాస్ట్ చివరిసారి కలిసారు మీరు?
అంటే పర్సనల్గా ఇంటికి వెళ్ళి కలిసే అలవాటు అట్లా లేదు.
మామూలుగా బయటైనా మీ
మామూలుగా మేము ఫంక్షన్స్లో చాలాసార్లు కలిసి.
హుహు. ఓకే. అంటే మీరు మీరు చాలా బిగినింగ్ డేస్ నుంచి ఎంత ఫ్రెండ్స్ నాకు తెలుసు. ఒకసారి బాగా గుర్తు మీరు చెప్పినట్టు ఏంటి హ్యాబిట్స్లో ఒకసారి are RGV Daud సినిమాకి వెళ్ళినప్పుడు ఇద్దరు బైక్ మీద వెళ్ళారు, అక్కడ పెట్రోల్ అయిపోయింది అనేది, వినాయక్ గారి బైక్ పెట్రోల్ అయిపోయింది, ఆ, ఏంటి ఇద్దరి దగ్గర డబ్బులు లేవంట, <laughs> అది ఒకసారి చెప్పండి ప్లీజ్.
అవును, దౌ సినిమా చూద్దామని ఇద్దరు ఇద్దరు కూడా, అంటే రచయితగా నేను ఫైనాన్షియల్గా ఎంత ఘనతలో ఉండేవాడినో ఉదాహరణ అది.
Yeah yeah.
రచయితగా మీరు ఏం సంపాదించారని అంటే అది ఉదాహరణ. ఇద్దరం కలిసి అలా పోయాం, ఏదైనా సినిమా చూద్దామని. వర్క్ లేదు, వర్క్ లేదంటే నెక్స్ట్ సినిమాకి ఏదో టైం ఉంది.
ఓకే.
సినిమా వాళ్ళకి టైం ఉంటే ఏంటి, సినిమా చూడడమే కదా.
అవును.
ఏం చూద్దాం ఏం చూద్దాం అంటే దౌడు సినిమా బాగుంటుంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. వెళ్ళేటప్పటికి క్యూలో నిలబడి తీరా అయిన తర్వాత అది దౌడు కాదు, అక్కడ బోర్డు పెట్టాడు, దౌడు ఎల్లుండి నుంచి ఈవేళ వేరే సినిమా అని. మేము ఇదంతా చూసుకోలేదు, దౌడు అని పేపర్లో చూసాం వచ్చేసాం అంతే.
ఓకే.
క్యూలో నిలబడిపోయాం, అక్కడ దాకా వెళ్ళాం. వెళ్ళాక ఎల్లుండి నుంచి అన్నారు. ఎల్లుండి నుంచి అంటే ఏం చేద్దాం, ఎల్లుండి నుంచి అంటున్నాడు అంటే నేను అన్నాను, ఓ పని చేద్దాం, టికెట్లు కొనేద్దాం ఎల్లుండికి రిజర్వేషన్, లేదా ఎల్ ఎల్ ఎల్లుండికి టికెట్లు కొనేయడం వల్ల ఏంటి కమిట్మెంట్, ఎల్లుండి రావాలి అని. ఇప్పుడు డిసప్పాయింట్ అయ్యి వెనక్కి వెళ్ళిపోతే ఎల్లుండి మళ్ళీ బోర్ కొడుతుంది, రాలేం, టికెట్ కొనేస్తే చచ్చినట్టు వస్తాం అని కొనుక్కుని వెళ్ళిపోయాం. ఆ ఎల్లుండి వచ్చింది. వచ్చాక ఇద్దరం వచ్చాం, అతని బండి మీద వచ్చాం. వచ్చాక సడన్గా బండి మొరాయించింది, బండిని కదలట్లేదు. ఏంటంటే గురుగారు పెట్రోల్ అయిపోయిందని. మరి ఎలాగ ఇప్పుడు అన్నాను. డబ్బులు ఎంత ఉన్నాయండి మీ దగ్గర అన్న అన్నాడు. మీ దగ్గర ఎంత ఉన్నాయన్నాను. నా దగ్గర ఏం లేవండి అన్నాడు. నా దగ్గర కూడా ఏం లేవు అన్నాను. మరి ఇప్పుడు ఎలాగంటే అలాగే అన్నాడు, తోసుకెళ్ళానండి అని అనుకుని తోసుకెళ్తూ ఎదురేదో కబుర్లు చెప్పుకుంటూ నడిపిస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చి చూస్తే అక్కడ బెగ్గర అడుక్కుంటున్నాడు, టవల్ పరిచాడు. ఆడి దగ్గర రెండు పది పైసల కాయిన్లు, అప్పట్లో ఏదో పావలాలో ఏదో రెండు ఉంది. మన పరిస్థితిలాగే వీడి పరిస్థితి కూడా ఉంది, కలెక్షన్స్ ఏం లేవండి అన్నాడు. ఇంకొకడు ఎవడో గడ్డం పెంచుకుని రోడ్డు మీద మమ్మల్ని గుద్దేసి వెళ్ళిపోతున్నాడు. ఏ మన పరిస్థితి ఆడిది ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడని ఏదో సార్. ఇలా కనపడ్డ వాళ్ళందరినీ మన పరిస్థితి ఆడు. ముత్యాల షాప్ ఉంది, పెద్ద కోట్లు ఖరీదు చేసేది అక్కడ ఎబిడ్స్లో. అక్కడ కూడా ఎవరు లేరు, వాడు ఈగలు తోలుకుంటున్నాడు ఇలా గుడ్డకి కర్రకు గుడ్డ కట్టి ఎలా. వీడి పరిస్థితి కూడా మన పరిస్థితి లాగే ఉందండి. టోటల్గా మనకి భారతదేశం అంతా ఎలా ఉందేమో ఈవేళ ఒక్కరోజు అనిపించింది మాకు. అలాగా మా దగ్గర లేవు కనుక ఆ కళ్ళతో చూస్తున్నాం కాబట్టి ఎలాగనుకుని వచ్చేసాం.
<laughs> ఏంటి మొత్తానికి ఇంటి దాకా దోసుకొచ్చారా ఇట్లా?
గుర్తులేదు, అక్కడ ఎక్కడో పడేసి వచ్చి ఉంటాం. ఎక్కడో పడేసి పడేసి ఎలా వస్తాం, నడుచుకుంటూ వచ్చాం.
అదే అదే.
ఏదో ఆ సీన్ గుర్తులేదు కానీ మెమరబుల్ డే అది.
ఏది ఎప్పుడు ఏ టైంలో మీరు ఏ ఏ సినిమా అప్పుడు అంటే అంతే ఆయన
నేను ఇక్కడికి షిఫ్ట్ అయింది ఎప్పుడు? నైంటీ ఫోర్.
అదే అదే నేను అది సినిమా పరంగా హిట్లర్ టైంలోనా లేదా బిఫోరా ఎట్లా?
అది కాదు,
ఉమ్. దౌడు అంటే నాకు తెలిసి
హిట్లర్ తర్వాత నేను ఈయన దగ్గర సాగర్ గారి దగ్గర వరుసగా కొన్ని సినిమాలు చేశాను.
ఉమ్.
అదిరింది గురు, ఓసినా మరదల, రామసక్కనోడు.
అవును. ఉమ్, అప్పుడే కదా వినాయక్ గారు సాగర్ గారి దగ్గర చేసి.
రామసక్కనోడికి నాకు నంది అవార్డు వచ్చింది డైలాగ్ రైటర్గా.
అవును.
అది నిజానికి నాకు వచ్చినా కూడా ఇప్పుడు డైరెక్టర్ ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉండేది. అది అంత సీన్ నెరేట్ చేయడం, ఎలా చేస్తే ఈ సీన్ బాగుంటుంది, ఇవన్నీ అతను అతను విజన్ చూపిస్తూ ఉండేవాడు.
ఓకే.
అప్పుడే అనిపించేది ఇంత బ్రెయిన్ పెట్టుకుని డైరెక్షన్ చేయకుండా కో డైరెక్టర్గా ఏంటి అనిపించేది నాకు. అంటూ ఉండేవాడు,
ఓకే.
నాకు వర్కౌట్ కావట్లేదు కో డైరెక్టర్గా ఎలా రాయించుకోవడం, డైరెక్టర్గా రాయించుకోవాలి నా చేత సీన్లు అన్నాను.
ఉమ్.
వస్తుంది గురుగారు ఆ రోజు అని వాడు. అంతకీ అతను డైరెక్టర్ అయ్యే టైంకి నేను యాక్టర్ అయిపోయాను, రై రైటింగ్ మానేశాను.
అదే అదే. ఉమ్.
ఒకవేళ నిజంగా నేను రైటర్గానే కొనసాగినా అతను ఫ్రెష్ థాట్స్లో కొత్తగా నాకంటే ఎక్కువ ఫైర్తో ఉంటాడు కదా, నాది కంటిన్యూ ఫైర్ కంటిన్యూ అవడం, అతను కొత్త ఫైర్.
ఉమ్.
అందుకని నేను అప్పటికి యాక్టర్ అయిపోవడమే బెటర్.
ఉమ్.
లేకపోతే మళ్ళీ నాకు అతను నా చేత రాయించుకోలేదని రకరకాల ఇవన్నీ.
అవును.
అంతకంటే చక్కగా మంచి వేషాలు వేసాను, ఎంజాయ్ చేశాను.
ఉమ్.